Hi friends, welcome to Rishi creations. Friends, మరి పెబ్బేర్ మార్కెట్కు మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెదూడలను తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి వ్యాపారం అయితే నడుస్తుంది. మరి చాలామంది మూగబడ్డారు. మరి ఎంత రేట్ అడుగుతున్నారు, మరి ఎన్ని పళ్ళు ఉన్నాయి ఏమి అనేవి కూడా తెలుసుకుందాం. ఎన్ని పళ్ళు ఉన్నాయి? పనులే లేదా? రెండు పాల పళ్ళవేనా? సైజు కూడా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి రెండు పాల పళ్ళవే అంట. మరి సైజు వచ్చేసి యాభై ఆరు ఉంటాయి. ఎంత అడుగుతున్నారు
డెబ్బై వరకు అడిగి
ఫ్రెండ్స్? మరి ఇది వచ్చేసి లక్ష డెబ్బై అయితే అడుగుతున్నారంట. మరి లెఫ్ట్ సైడ్ దూడ కూడా మరి రెండు పళ్ళలో అంటే మరి మంచి సైజు. మరి దాదాపుగా మరి యాభై ఎనిమిది వరకు ఉంటుంది, యాభై ఏడు యాభై ఎనిమిది గ్యారెంటీ ఉంటుంది. మరి పాల పళ్ళలో ఈ సైజు అంటే మరి మంచి సైజు అనమాట. మరి చాలామంది అయితే మరి దీన్ని కొనాలని చూస్తున్నారు.
వయసు సన్నది, అది వయసుకు పెద్దది. అది పనిలేస్తుంది, ఇది పని లేదు. ఇప్పుడు అంతలా వారంటీ మళ్ళీ వేస్తుంది పని, ఇది అది తొందరనే వేస్తుంది.
ఆ.
ఎప్పుడైనా నెల నెల అది ఒక రెండు నెలలు టైం పడుతుంది, నెల పది రోజులు టైం పడుతుంది. కానీ ఇదైతే ఎక్కువ పడుతుంది. ఇది దీని చరిత్ర మొత్తం ఉన్నది. ఇప్పుడు అంతా లేదు చూడాలి అంతది అంత దూరం దూరం అయ్యేది కాదు. లక్ష ఐదు వేలు అన్న కొనుగోలు మూడు నెలల క్రితం. అలాంటప్పుడు ఇక్కడ కొనలేము. మన గాజారం వాళ్ళకి ఎద్దులు అమ్మాడు, లేకపోతే ఎద్దులు అమ్మడు. లక్ష ఐదు వేలు ఇది ఒక్కటే.
చేతుల మంచి ఒక మంచి చెప్పుతున్నాడు. అనా అది మీరు అక్కడ పోయిండ్రు ఎమ్మన్నే వచ్చి పట్టుకొని ఆయన
दो लाख ट्वेंटी फाइव. दो लाख ट्वेंटी फाइव बोलो जी. लेने क्या बात करो जी? हाँ, लेने क्या बात करो.
चलो देखो भाई, नहीं तो भी जरा आगे ले जाओ मामू, आगे ले जाओ जरा.
పడకరా.
అన్న అడ్రస్ చెప్పానా?
గోపాల్పేటనా?
లోకలా?
లోకల్ గోపాల్పేట.
మండలం కూడా అదే కదా, గోపాల్పేట మండలం, గోపాల్పేట, నాగర్కర్నూలు జిల్లా.
మండలం కూడా
ఓకే, వనపర్తి వస్తుందా?
వనపర్తి జిల్లా.
ఓకే, మరి రేట్ ఏం చెప్తున్నానా?
రెండు లక్షల ఇరవై ఐదు వేలు.
రెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నా.
పాల పాలనాడు సున్నా రెండు పాల పాల యాభై ఎనిమిది యాభై తొమ్మిది
రెండు పాల పళ్ళ సైజ్ ఏమున్నాయన్నా? సైజ్ చెప్తున్నా. రైట్ సైడ్ వచ్చేసి యాభై ఎనిమిది, రై ఇది వచ్చేసి యాభై తొమ్మిది ఉంది.
ఇది యాభై తొమ్మిది.
మరి ఫైనల్ ఏడు వరకు ఇస్తారు?
ఫైనల్ ఒకటి డెబ్బై ఐదు అడుగుతున్నారు, మేము తొంభై అయితే అంటున్నాం.
తొంభైకి అయితే ఇస్తారు. ఓకే, రెండు పాల పళ్ళలో ఉన్నాయి. ఓకే, ఏమైనా పని నేర్చినట్టువేనా?
గడెం పోతాయి.
గడెమోతే. ఓకే, మంచి సైజు. ఓకేనా? మరి మీ ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine five four two one seven two six two four.
Nine five four two one seven two six two four. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి రెండు పాల పళ్ళలో ఉండి మరి యాభై ఎనిమిది యాభై తొమ్మిది సైజు ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెద్దులు ఫ్రెండ్స్. మరి మరి పాల పళ్ళలో మరి మంచి సైజులో ఉన్నటువంటి కోడెద్దులు మరి మిస్ అయితే లాస్ అవుతారు. మరి ఖచ్చితంగా కావాలనుకున్న వారు మాత్రమే మరి వీరికైతే కాంటాక్ట్ కండి. ఓకే ఫ్రెండ్స్, మరి.